పోతన భాగవతం ప్రథమ స్కందం. మహాకవి బమ్మెర పోతనామాత్యుల వారు శ్రీ మహాభాగవతాన్ని తెలుగు భాషలో రచించి ఆంధ్ర భాషాభిమానులకు శాశ్వతమైన వరప్రసాదముగా వించినారు. వారు భగవన్నామ స్మరణలో పరవశించిపోయే పరమ భక్తులు, లౌకిక ప్రలోభాలకు అతీతమైన నిర్వికల్పులు. శ్రీకైవల్య పదము చేరుటయే మానవ జన్మ సాఫల్యమని ఎరింగిన తత్వజ్ఞులు. ఈ లక్ష్య సాధనకై పాఠకలోకాన్ని ప్రేరేపింపదలచిన పవిత్ర ఆశయులు, సహజ పాండితీ విశారదులు. వీరు రచించిన శ్రీ ఆంధ్ర మహాభాగవతము సులలిత సుమనోహర శైలిలో మృదు మధుర పదములతో రచింపబడిన పద్యములతో మధుబిందువులను వర్షింపజేస్తుంది. ఇది తమ ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క దివ్య స్ఫురణచే రచింపబడినట్లు పలికించు విభుండు రామభద్రుడు అని పోతన గారే స్పష్టపరిచినారు. అటువంటి దివ్య గ్రంథము నుండి సేకరించినటువంటి ఈ గ్రంథము మనము పఠిద్దాం. ప్రథమ స్కందము. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళీలోల విలసదృజ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. ఈ పద్యము ద్వారా ప్రప్రథమంగా శ్రీకృష్ణ భగవానుని స్మరించారు. మానవ జన్మ యొక్క పురుషార్థము మోక్షప్రాప్తియే, దానినే శ్రీకైవల్య పదంబు చేరుట అని పేర్కొనబడినది. అదే ఈ గ్రంథము యొక్క ప్రయోజనము. భగవంతుని అవతార కార్యము కూడా సూచింపబడినది. లోకరక్షాపరాయణుడు, భక్తపాలనమే ఒక కళగా ఆచరించేవాడు, దానవుల ఉధృతాన్ని అరికట్టేవాడు, లీలావలోకన మాత్రముననే అనేక బ్రహ్మాండములను ఉద్భవింపజేయవాడు అయిన మహానందుని యొక్క ఇల్లాలి యొక్క ముద్దుల బిడ్డడైన శ్రీ కైవల్య పదమును పొందుకొరకు బాలకృష్ణుని నేను ధ్యానిస్తున్నాను. వాలిన భక్తి మృక్యద నవారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ సికిరిజాముఖ పద్మమయూఖ మాలికిన్ బాలశశాంక మౌళికి గపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్.
చేతిలో త్రిశూలము, మెడలో పుర్రెల పేరు, శిరస్సును నెలవంకలను ధరించి లీలాతాండవలోలుడైన పరమశివుని నేను శిరస్సు వంచి భక్తిపూర్వకంగా ప్రణమిల్లుచున్నాను. కరుణాసాగరుడైన ఆ హరుడు కందర్పదర్పహరుడు, పర్వతరాజపుత్రి యొక్క ముఖ పద్మాన్ని ప్రఫుల్లం చేసే ప్రభాకరుడు, నారదాది ముని సత్తముల చిత్తములో విహరించే మధుకరుడు. ఆతత సేవ చేసద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతానికర నేతకు, కల్మషజేతకున్ నతత్రాతకు ధాతకున్, నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. ఈ చరాచర ప్రపంచాన్ని చక్కగా సృష్టించువాడు, సరస్వతీదేవి స్వాంతనమునకు సంతోషము చేకూర్చువాడు, వేదాలను సమకూర్చినవాడు, దేవతలను ఆదుకునేవాడు, కల్మషాన్ని జయించినవాడు, ఆశ్రితులను ఆదుకునేవాడు, తపోధనులకు శుభములు కలిగించువాడు అయిన బ్రహ్మదేవునికి నేను శ్రద్ధాభక్తులతో సేవ చేస్తాను అన్నారు పోతన. ఆదరమొప్ప మృక్కిడిదు నద్రిసుతా హృదయానురాగ సంపాదికి, దోషభేదికి, ప్రసన్న వినోదికి, విఘ్నవల్లికాచ్ఛేదికి, మంజువాదికి, నశేష జగజ్జననంద వేదికిన్, మోదక ఖాదికిన్, సమధమూషక సాదికి, సుప్రసాదికిన్. హిమగిరి నందిని యొక్క హృదయానురాగాన్ని పొందినవాడు, కలిదోషాలను తొలగించువాడు, ప్రపన్నులను ఆనందింపచేయువాడు, ఆశ్రితుల విఘ్నతను ఛేదించువాడు, మధుర భాషణములచే అశేష జనులను ఆనందింపచేయువాడు, మోదకాలను ఆరగించి మూషికమును అధిరోహించువాడు, ముదమును కలిగించువాడు అయిన వినాయక దేవునకు నేను మొక్కుచున్నాను. క్షోణి తలమ్ము నిన్నుదురు సోగగ మృక్కిను తింతు సైకత శ్రోణికి, చెంచరీక జయ సుందర వేణికి, రక్షితామర శ్రేణికి, దోయజాత భవచిత్తవశీకరణైక వాణికిన్ వాణికి, నక్షదామ సుఖవారిజ పుస్తకరమ్య పాణికిన్. నల్లని అందమైన శిరోజములు గల తల్లికి, దేవతలను రక్షించురామెకు, బ్రహ్మదేవుని మనస్సు వశపరుచుకున్న దానికి, రుద్రాక్షమాల, చిలుక, పద్మము, పుస్తకము చేతుల ధరించు వానికి, సరస్వతీదేవికి నా నుదురు నేలను తాకునట్లు వంగి భక్తితో నమస్కరిస్తున్నాను అన్నారు పోతన. పుట్టంబుట్ట శరంబునన్ములవ నంభోయాన పాత్రంబునన్నట్టన్ గల్గను గాళి గొల్వను పురాణింపన్ దొరంకొండి మీదెట్టే వెంట జరించు దత్సరిణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్ మానకుమమ్మ నమ్మితి జుమీ బ్రహ్మీ దయాంబోధిని.
తల్లి సరస్వతి, నేను పుట్టలో పుట్టిన వాల్మీకిని కాను, రెల్లు పొదలో పుట్టిన కుమారస్వామిని కాను, నావలో పుట్టిన వ్యాసుడును కాను, కాళీమాత అనుగ్రహం పొందిన కాళిదాసును కాను. నేను భాగవత పురాణమును రచింప సంకల్పించి తిని నాకు తగినంత శక్తిని ప్రసాదించుమమ్మ ఓ దయగల తల్లి బ్రాహ్మణి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడ బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది అచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మలందరికీ అమ్మ, ముగ్గురమ్మలకు మూలమైన అమ్మ, అందరమ్మల కన్నా అధికురాలైన అమ్మ, అసురుల అమ్మల కడుపులకు చిచ్చుపెట్టు అమ్మ, తన్ను మనస్సులో నమ్ముకున్న దేవతల తల్లులకు చిత్తములో నిలిచి ఉండే అమ్మ, దయాసాగరి అయిన మాయమ్మ దుర్గాభవాని నాకు మహత్వ కవిత్వ పటుత్వ సంపదలనిచ్చుగాక. హరికిన్ బట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంబు పెన్నిక్క చందరుతో బుట్టువు భారతీ గిరిసుతులతో నాడు పూబోణి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్. శ్రీహరికి పట్టపుదేవి అయిన శ్రీదేవి పుణ్యాల దేవి, సిరి సంపదల పెన్నిధి, చంద్రుడి సోదరి, వాణీ శర్వాణులతో క్రీడించే పూబోణి, అరవింద మందిర ముల్లోకాల్లోనూ పూజనీయురాలు, వెలుగు వీక్షణములతో దారిద్ర్యాన్ని తొలగించే తల్లి అయిన శ్రీ మహాలక్ష్మి మాకు నిత్య కళ్యాణాలను అనుగ్రహించుగాక. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబుల్ వాహనంబులున్ సొమ్ములు గొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము బాసి కాలు చే సమ్మెట పోటు లంబడక సమ్మతి శ్రీహరిగిచ్చి చెప్పే నీ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ది తంబుగన్. ఈ పవిత్ర గ్రంథమును హీనచరిత్రులైన ఈ మానవేశ్వరులకు అంకితమిచ్చి వారిచ్చు ధన ధాన్య వస్తు వాహన గృహగ్రామాదులను స్వీకరించి దేహాంతమున దండధరుని తాడనములకు లోనగుట కంటే ఈ బమ్మెరపోతరాజు లోకహితార్థమై ఈ కావ్యకన్యను ఆ శ్రీహరికే సమర్పింపదలచును. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడవడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, గలుగనేటికి దల్లుల కడుపు చేటు. నిండు చేతులతో చేతులు జోడించి మనస్ఫూర్తిగా భగవంతుని పూజింపనివాడు, కంఠమెత్తి జోరుగా శ్రీహరి గుణ వైభవాలను కీర్తిస్తూ గానము చేయనివాడు, భూతదయ సత్యవర్తనము ఆచరింపనివాడు మానవునిగా జన్మించడం కేవలం వ్యర్థమే కదా.
మొరగు చెంగటగున్న మేఘంబు కైవడి సువిధ చెంగటి నుండనొప్పువాడు. చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలుచువాడు. వల్లియు తతమాలవ సుమతీజము భంగి బలువిల్లు మూపున బరగువాడు. నీలనగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము దలగల్గువాడు. పుండరీకయుగము బోలు కన్నులవాడు. విడదయురమువాడు విపుల భద్రమూర్తివాడు. రాజముఖ్యుడొక్కరు ఒక్కడు నా కన్ను గవకునెదురు గానబాడ గానబడియే. మెరుపుతో కూడిన నీలిమేఘం వలె భార్యా సమేతుడై ఉన్నవాడు, చంద్రకాంతి వంటి చిరునవ్వులు వెదజల్లువాడు, తీగలల్లుకొని ఉన్న కానుగ చెట్టు వలె ఒంబు సొంపులతో విరాజిల్లు విల్లును మూపున ధరించిన వాడు, నీలపర్వత శిఖరముపై వెలుగొందుచున్న సూర్యుని వలె తలపై ప్రకాశించుచున్న కిరీటము గలవాడు, తామర పూరేకుల వంటి కనుదోయివాడు, విశాల వక్షస్కుడు, రాజశ్రేష్ఠుడైన ఒక మహనీయుడు నా దృష్టికి గోచరమైనాడు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే బలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. నేను చెప్పబోవునది పరమ పవిత్రమైన భాగవతమట. నాచే చెప్పించే విభుడు సాక్షాత్తు ఆ రామచంద్ర ప్రభువేనట. నేను ఈ భాగవత గాథను చేస్తే సంసార బంధము నశిస్తుందట. అందుచేత నేను ఈ భాగవతాన్ని చెప్పెదను, మరి వేరొక గాథను చెప్పడం ఎందుకు? దీనితో ప్రథమ స్కందము ప్రథమ భాగము సమాప్తము.